ఉదయం లేస్తే చాలు రాత్రి పడుకునేదాకా విషం చిమ్మడం, లేని అబద్ధాలను సృష్టించడం, ప్రజలను మనసులను డైవర్ట్ చేయడం, ఇదిగో ఇదే టీడీపీ ఎల్లో మీడియా పని. ఇంతకు మించి ఇంకేమైనా ఉందా అంటే మీరే సమాధానం చెప్పాలి. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతిరోజు బురద జల్లే ఎల్లో మీడియా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై మరోసారి ఏ రేంజ్లో బరి తెగించారో చూస్తే నిజంగా సిగ్గుతో తలదించుకోక తప్పని పరిస్థితి. దశాబ్దాలుగా తనకు అలవాటైన రీతిలో ఉదయాన్నే సూర్యుడు అస్తమిస్తాడు అనేటట్టుగానే అబద్ధాలతోనే మొదలెట్టి చివరకు పూర్తిగా అసత్యాలతో ముగించే కార్యక్రమం ఏదైనా ఉందంటే అది ఎల్లో మీడియా దినచర్య అని చెప్పొచ్చు. తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎంఆర్ఐ ప్రాపర్టీస్ కేసు నిందితుల జాబితాల్లో లేని పేరును సృష్టిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని అటాచ్ చేశారు. ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఏ వన్గా పేర్కొంటూ ఒక సంచలన అవాస్తవమైన కథనాన్ని ప్రచురించి ప్రజల తప్పుదారిని పట్టించేందుకు ఈ పాత్రికేయ విలువలను సైతం మరోసారి దిగజార్చే కార్యక్రమం చేస్తూ వచ్చారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంపై తీవ్ర ప్రజా వ్యతిరేకత వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టి మళ్లించేందుకు చంద్రబాబు డైరెక్షన్లో డైవర్షన్ రాజకీయానికి పాల్పడుతూ ఈనాడు అడ్డంగా దొరికిపోయింది. ఈనాడు అతి ఓవర్ ఈ రోజుది కాదు, గడిచిన ముప్పై నలభై ఏళ్ళుగా ఇది చేస్తున్నది ఇదంతా కూడా. చంద్రబాబు కుట్రలో భాగంగా ఈనాడు రెండు వేల పది రెండు వేల పదకొండు నాటి ఎంఆర్ఐ ప్రాపర్టీస్ కేసును ఉద్దేశపూర్వకంగా తెరపైకి తీసుకొచ్చారు. ఆ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏకంగా ప్రధాన నిందితుడు ఏవన్ అంటూ ప్రముఖంగా పత్రికల్లో ప్రచురించేశారు. ఇంతకన్నా దారుణం మరొకటి ఉందా? లేని వ్యక్తులను లే ఆ కేసుకు సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబితే బలం పెరుగుతుంది, వేటేజ్ పెరుగుతుంది, తద్వారా ప్రజల ఆకర్షణ బలంగా ఉంటుంది కాబట్టి ఆయన్ను ఏ వన్గా పేర్కొంటూ ఏకంగా కథనం అల్లేశారు. ఈ కేసులో ఏ సెవెన్గా ఉన్న హైదరాబాద్కు చెందిన న్యాయవాది, చిన్న చితక వ్యాపారాలు చేసుకునే నర్రిరెడ్డి సునీల్ రెడ్డి ఆయనకు అత్యంత సన్నిహితుడని కూడా చెప్పుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి తరపున సునీల్ రెడ్డి అక్రమ సవాల్ వసూళ్లకు పాల్పడ్డారని, విదేశాలకు అక్రమంగా నిధులు తరలించారని కూడా అవాస్తవాలు అల్లేసింది. అభూత కల్పనలతో ప్రచురించింది. కనీసం అటువంటి కథనాన్ని ప్రచురించే ముందు ఎంఆర్ ఏఎంఆర్ ప్రాపర్టీస్ కేసు పూర్వాపరాలన్నా తెలుసుకోవాల్సిన అవసరమైన ఉంటుంది కదా. కనీసం ఆ కేసులో సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను కూడా పరిశీలించని అసలు వాస్తవాలు వెలువడతాయి. కేవలం చంద్రబాబు చెప్పినట్టు జగన్పై బురద జల్లడమే పనిగా పెట్టుకున్న ఈనాడు పత్రిక అవేవి పట్టించుకోదు, అవేవి కూడా వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది jagan పలానా కొత్త కేసు ఏ వన్గా ఉన్నాడు, బస్ అంతే.
ఆ అసత్య ప్రచారంతో ప్రజల్ని తప్పుదారి పట్టించడమే ఏకైక లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈనాడు ముందుకెళ్తూ ఇదిగో ఇలా కథనాలు రాసేసింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు వైస్రాయ్ హోటల్ కుట్ర నాటి రోజులు కావు. ఈనాడు పత్రిక బండారం ఎప్పుడో బట్టబయలైంది. ఆనాడు పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచి తన పార్టీని లాక్కున్నట్టు కాదు కదయ్యా ఈ రోజుల్లో ప్రాపర్టీ మొత్తం మార్చాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలు డిజిటల్ యుగానికి చాలా దగ్గరగా ఉన్నారు. వాస్తవాలు ఏంటో చాలా దగ్గరగా గమనిస్తున్నారు. ఎవడు లంగా ఎవడు దొంగ అన్నది ఈ రోజులో అందరికన్నా బాగా ప్రజలే చెబుతున్నారు. రెండు వేల పది రెండు వేల పదకొండులో సిబిఐ నమోదు చేసిన ఏఎంఆర్ ప్రాపర్టీస్ కేసుతో మాజీ ముఖ్యమంత్రి jagan ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి. ఆ కేసులో ఆయన ప్రధాన నిందితుడు కానే కాదు, సాధారణ నిందితుడు కూడా కాదు. అసలు ఆ కేసుకు నిందితుల జాబితాలో jagan పేరే ఎక్కడా లేదు. ఆయనపై సిబిఐ ఆ కేసు నమోదు కూడా చేయనే లేదు. పద్నాలుగు మందిని నిందితులుగా పేర్కొంటూ సిబిఐ న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఆ దాఖలు చేసిన షీట్లో ఎక్కడ కూడా ఎవరి పేర్లు ఉన్నాయో క్లియర్గా ఇక్కడ చూడొచ్చు మీరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇలా పద్నాలుగు మంది పేర్లు ఇక్కడ మీకు పెడుతున్నాం. ఏఎంఆర్ ప్రాపర్టీస్ కేసు నిందితుల జాబితా ఇదిగో ఇదే మీరు చూస్తున్నది. ఇందులో వైఎస్ jagan పేరు లేకపోయినా దుష్ప్రచారం చేస్తున్న వీళ్ళని ఏమనాలి? ఇంత నిస్సిగ్గుగా కనీసం ఛార్జ్ షీట్లో పేరుందా లేదా అని చెక్ కూడా చేసుకోకుండా ఇక్కడ ఏఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో నిందితులు ఎవరయ్యా అని ఒకసారి వాళ్ళ పేర్లు చూస్తే బీపీ ఆచార్య ఏ వన్గా ఉంటే, ఏఎంఆర్ ప్రాపర్టీస్ ఏ టూగా ఉంటే, ఏఎంఆర్ హెల్ప్ టౌన్షిప్ ఏ త్రీగా ఉంటే, A M R M J S land limited A ఫోర్గా ఉంటే, stylish Halos and real estates A five, Koneru Rajendra Prasad A six, Narreddy Sunil Reddy A seven, G V Vijay Raghav A eight, Srikanth Joshi A nine, ఇలా A ten, A eleven, A twelve, A thirteen, A fourteen నిందితులు ఉన్నారు. వీరిలో ఎల్వి సుబ్రహ్మణ్యం మీరు చూడొచ్చు ఏ పదకొండు. వీరిలో ఎల్వి సుబ్రహ్మణ్యం, మధు కోనేరులపై అభియోగాలను న్యాయస్థానం ఇప్పటికే కొట్టిపారేసింది. కేసు విచారణ కొనసాగుతుంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన న్యాయస్థానంలో తదుపరి విచారణ కొనసాగుతుందట. దీన్ని బట్టి ఈ కేసులో నిందితుల జాబితాలో ఎక్కడా లేనివంటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమని అంటూ చెప్తున్న ఈనాడు నిజంగా మిమ్మల్ని ఏమనాలో మీరే చెప్పండి. చంద్రబాబు కుట్రలో భాగంగా ఈనాడు ఈ అసత్య కథనాన్ని ప్రచురించింది. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రజల్లో వ్యతిరేకత వెల్లువెత్తకుండా మద్యం విధానంపై అక్రమ కేసు పేరిట సిట్ రంగంలోకి దిగి ఎల్లో మీడియా లీకులు ఇస్తూ కోతికి కొబ్బరికాయ దొరికినట్లు ఈనాడు ఇతర ఎల్లో మీడియా తోక పత్రికలు అన్నీ కూడా రంకెలు వేస్తూ మోకాలికి బోడిగుండుకు ముడిపెడుతూ అసత్య కథనాలు ఎన్నో ఎన్నో ప్రచురిస్తూ ఏది నిజమో ఏది అదో అబద్ధమో తెలుసుకోవడానికి సామాన్య జనాలనే ఆగం చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఈ కేసుకు సిట్ ఎవరిని అరెస్ట్ చేయనుందో ముందే లీకులు ఇచ్చే వ్యక్తులు ఎల్లో మీడియా. ఆ వెంటనే ఆయనే ఈ కేసులో అత్యంత కీలకం అంటూ ఈనాడు ఇతర తోక పత్రికలు అన్నీ కూడా ప్రచురితం చేస్తుంటాయి. వైఎస్ jagan కు అత్యంత సన్నిహితులు ఎవరి పేర్లు కనబడితే చాలు వాళ్లకు jagan అటాచ్ చేస్తూ అడ్డంగా లీకులు, అడ్డమైన రాజకీయాలు. అల్టిమేట్గా ఈరోజు చంద్రబాబు రామోజీ ట్రేడ్ మార్క్ అంటే ఇదే. jagan ను కించపరచడం, jagan లాంటి వ్యక్తులను పైకి రాకుండా తొక్కేయడం లాంటివే వీళ్ళు చేసినాయి.
పచ్చ కామర్ల రోగం లోకమంతా పచ్చగా కనిపిస్తుందన్న ఫార్ములా మాదిరిగానే చంద్రబాబు ఈనాడు వ్యవహారం సాగుతోంది. తమ రాజకీయ స్వార్థం, ఆర్థిక దోపిడీ కోసం తెలుగువారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ రాష్ట్ర ప్రతిష్టతను మంటగలుపుతూ కుట్రలకు పాల్పడేందుకు చంద్రబాబు రామోజీ కుటుంబం మార్కు కుటుంబ కుయత్రతో ఎన్నో ఏళ్ళుగా సాగుతుంది. ఆ క్విడ్ ప్రో కోట్ కుట్రలో భాగంగా చంద్రబాబు రామోజీ కుటుంబాలు లబ్ధిదారులు అన్నది బహిరంగ సత్యమే. ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి అడ్డదారిలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వైస్రాయ్ హోటల్ కుట్రలో ఈనాడు ప్రధాన ప్రధాన పత్రిక కీలక భాగస్వామి కాదా? పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు ఆయన భార్య లక్ష్మీ పార్వతికి వ్యతిరేకంగా పుంకాను పుంకాలుగా కథనాలతో దుష్ప్రచారం చేసి వాళ్ళ విలువలను బజారుకీడ్చిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు కాదా? చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే రామోజీ కుటుంబ అక్రమ ఆర్థిక సామాజిక విస్తరణకు పూర్తిగా సహకరించారు. ఎన్టీ రామారావు అమలు చేసిన సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని తొలగించారు. రామోజీ ఫిలిం సిటీ వ్యాపార ప్రయోజనాల కోసమే ఇదంతా చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అండతో రామోజీరావు కుటుంబం రంగారెడ్డి జిల్లాలో వేలాది ఎకరాల అసైన్డ్ భూములను చెరగొట్టి ఫిలిం సిటీ నిర్మించింది నిజం కాదా? ఆర్బీఐ నిబంధనలకు విరుద్ధంగా మార్గదర్శి డిపాజిట్లను వేల కోట్ల రూపాయలు అక్రమ డిపాజిట్లు సేకరించి మార్గదర్శి చిట్ ఫండ్స్ యథేచ్ఛగా ఆర్థిక అక్రమాలకు పాల్పడుతూ పోయింది నిజం కాదా? క్విడ్ ప్రోకోలో కుట్ర భాగస్వాములుగా అంటే చంద్రబాబు రామోజీ కుటుంబాలే అన్నది బహిరంగ సహజ రహస్యం. కానీ తమ రాజకీయ ప్రత్యర్థులపై ఈనాడు పత్రిక ద్వారా ప్రచారం చేయడం, దుష్ప్రచారాలు చేయడం చంద్రబాబు రామోజీ కుటుంబాల మార్క్ కుట్రకు పరాకాష్ట. ఈరోజు ఏఎంఆర్ ప్రాపర్టీస్ కేసుతో ఏమాత్రం సంబంధం లేని, ఏమాత్రం ఇన్వాల్వ్మెంట్ లేని, అసలు ఆ కేసుకు ఏ పద్నాలుగుగా ఉన్న మందిలో అసలు ఏ ఒక్క ఏ వన్గా లేని వ్యక్తిని తీసుకొచ్చి ఏ వన్ jagan అంటూ ఈరోజు కథనాలు ప్రచురిస్తున్నారంటే ప్రజలకు పూర్తిగా తప్పుదారి పట్టించడమే లక్ష్యం. ఏదేమైనా చంద్రబాబు డైరెక్షన్, ఈనాడు యాక్షన్ మొత్తం ఇదిగో ఇంత రకంగా బయట బయలైంది. ఇక నా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, చీకొట్టే పరిస్థితి కూడా చాలా దగ్గరలోనే ఉంది వీళ్ళందరికీ కూడా.